హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాయసం. దీన్నే రైస్ కీర్ అని కూడా అంటారు. పాయసం లవర్స్ ఎవరైనా ఉన్నారా? అయితే ఒక్క స్పూన్ తినాల్సిందే. ఒక్క స్పూన్ తిన్నారంటే ఆ ఫీలింగ్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఇలా గనక రైస్ కీర్ చేశారంటే ఇక లొట్టలేయాల్సిందే. ఎవరైనా సరే అమ్మ ప్రేమను గుర్తు చేసుకోవాలంటే ఈ పాయసం కీర్ తినాల్సిందే. ఈ పాయసం కీర్ చేయాలంటే ఈ టిప్స్తో ట్రై చేయండి. రుచి అనేది అద్భుతంగా వస్తుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. అది ఎలాగనుకుంటున్నారా? ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను. మీరు లాస్ట్ వరకు చూసి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా గ్యాస్ వెలిగించుకుని ఒక బౌల్ పెట్టుకొని ఇందులో నెయ్యి వచ్చేసి ఒక మూడు టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఈ నెయ్యి మొత్తం కూడా కరిగిన తర్వాత ఇందులో కిస్మిస్ వచ్చేసి ఒక అరకప్పు వరకు వేస్తున్నాను. జీడిపప్పు యాడ్ చేయడం లేదు, జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కొబ్బరి. ఈ కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పాయసం కీర్ తినేటప్పుడు పంటి కింద ఈ కొబ్బరి పడుతూ ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ రెండింటినీ కూడా ఇలా వేయించిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకొని ఒక అర లీటర్ వరకు చిక్కటి పాలని ఇందులోకి యాడ్ చేసేయండి. ఇందులోనే పాలతో పాటు అరకప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని గరిటె పెట్టి ఒకసారి కలుపుకుందాం. ఒక పొంగు వచ్చే వరకు ఈ పాలను కాచుకోవాలి. పాయసం కీర్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ ముఖ్యమైన టిప్ని గుర్తుపెట్టుకోవాలి. మనం అర లీటర్ పాలు తీసుకుంటే అందులో సగం వరకు రైస్ అనేది తీసేసుకుంటూ ఉంటాము. రైస్ ఎప్పుడూ ఎక్కువగా నానబెట్టొద్దండి. అర లీటర్ పాలకు వచ్చేసినప్పుడు చూపించారు కదా కప్పు, ఆ కప్పుతో ఒక కప్పు వరకు రైస్ అనేది నానబెట్టుకుంటే సరిపోతుంది. మీరు ఎక్కువగా నానబెట్టేయడం వల్ల పాలు సరిపోక రైస్ ఉడకక మొత్తం దగ్గరికి వచ్చేసి అది పరవన్నం లాగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా మీకు రైస్ కీర్ పర్ఫెక్ట్గా రావాలి అంటే రైస్ అనేది నేను చెప్పిన క్వాంటిటీలో నానబెట్టుకోండి. ఇప్పుడు రైస్ మొత్తాన్ని ఇందులోకి వేసేసి ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఒక ఉడుకు పట్టి రెండు పొంగులు వచ్చిన తర్వాత ఇదిగోండి, నేను సగ్గు బియ్యం అనేది ఒక అరకప్పు వరకు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఈ సగ్గు బియ్యాన్ని కూడా ఇప్పుడు ఇందులోకి వేసేసుకుందాం. ఇలా వేసేసి సగ్గు బియ్యము రైస్ రెండు కూడా పట్టుకుంటే పదును అనేది అస్సలు లేకోకుండా రైస్ మొత్తాన్ని కూడా ఉడికించుకోవాలి. స్టీల్ బౌల్లో అస్సలు ఉడికించొద్దండి. స్టీల్ బౌల్లో కనుక మీరు ఉడికించారంటే మాడిపోయే అవకాశం ఉంది. ఇలా సగ్గుబియ్యం మొత్తాన్ని వేసేసి కలుపుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టేసి గట్టి పెట్టి కలుపుకుంటూ ఉడికించండి. కలపడం అనేది అస్సలు ఆపొద్దు. ఈ రైస్ మొత్తం కూడా దగ్గరికి ఇలాగా ఉడికిపోవాలన్నమాట. పైన వచ్చిన మీగడని ఇందులో కలుపుకుంటూ ఈ రైస్ మొత్తాన్ని కూడా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బెల్లం వచ్చేసి మీరు ఎక్కువగా తినేవారైతే నేను తీసుకున్న ఈ కప్పుకి కప్పున్నర వరకు యాడ్ చేసుకోండి. లేదు మీరు బెల్లం అనేది చాలా తక్కువగా తినేవారైతే ఒక్క కప్పు వరకు బెల్లం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం కరిగే వరకు కలుపుకుంటూ ఇలాగా ఉడికించండి. బెల్లంతో పాటు మిగిలిన కొంచెం గనక ఏదైనా పదును ఉంటే రైస్ కానీ సగ్గుబియ్యం కానీ రెండు కూడా చక్కగా ఉడికిపోతాయి. ఈ బెల్లం మొత్తం కూడా కరిగి మనకి ఈ కీర్ అనేది ఈ కలర్లో వస్తుందన్నమాట.
చూసారు కదా కీర్ అనేది ఎంత మంచిగా కలర్లోకి వచ్చిందో. ఇలా కలర్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న కొబ్బరి అలాగే కిస్మిస్ ఉన్నాయి కదండి, ఆ రెండింటిని కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇలా వేసేసి ఒక పది నిమిషాలు ఇలా కలుపుకుంటూ గ్యాస్ పైన లో ఫ్లేమ్లోనే ఉంచి గ్యాస్ బంద్ చేసేసి ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. లాస్ట్గా ఎందుకు ఉంచమన్నాను అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే మనం వేసిన ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి ఈ పాయసంలోకి వెళ్ళి ఆ టేస్ట్ అనేది అందులో కలుస్తుంది కాబట్టి ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించమన్నాను అనమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి ఇలా సర్వ్ చేసుకొని మిగిలిన డ్రై ఫ్రూట్స్ని కూడా పైన ఇలా డెకరేట్ చేసుకొని పైన కొంచెం నెయ్యి తగిలించి ఇచ్చారంటే అమ్మ ప్రేమను గుర్తు చేసేంత కమ్మదనమైన రైస్ కీర్ అనేది రెడీ అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రొట్టెలు వేసేస్తున్నారు కదా, మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వెళ్ళే ముందు ఛానల్ పేజ్ని లైక్ చేసి ఫాలో చేసేయండి.